అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, జీవితంలో మనం ఎదగాలి అని అంటే, అనుకున్నది సాధించాలి అని అంటే నిరంతరం ఏదో ఒకటి నేర్చుకోవాలి అన్న విషయం గురించి ఈరోజు మనం మాట్లాడదాం. మనిషి రకరకాలైనటువంటి వ్యాపకాలు ఉంటాయి. ఏదో తన ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకొని ఒక పనిని పెట్టుకొని అది సాధించడం కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఈ ప్రయత్నం చేసేటటువంటి క్రమంలో చాలా విషయాలను తను నేర్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. కొన్ని విషయాలు తనకు తెలిసినవి ఉంటాయి, మరిన్ని తెలుసుకోవాల్సినటువంటి అంశాలు ఉంటాయి. అంటే తన దగ్గర ఉన్నటువంటి నాలెడ్జ్ని, తన దగ్గర ఉన్నటువంటి స్కిల్స్ని ఎవరైతే నిరంతరం అప్గ్రేడ్ చేసుకుంటారో, అంటే పెంచుకుంటారో అటువంటి వ్యక్తులు జీవితంలో సక్సెస్ అవుతారు. చాలామంది జీవితంలో ఏమనుకుంటామంటే, ఎడ్యుకేషన్ చేయాలనుకున్నాం చేసేసాం, సో మనం అనుకున్నది సాధించేసాం. ఒక ఉద్యోగం సంపాదించాలనుకున్నాం సంపాదించేసాం, పెళ్లి చేసుకోవాలన్నాం చేసేసుకున్నాం, ఇల్లు కట్టుకోవాలన్నాం ఇల్లు కట్టేసుకున్నాం. అంటే ఒక స్థాయికి వచ్చిన తర్వాత నేను చాలా సాధించేశాను అనేటువంటి ఫీలింగ్కి మనిషి వచ్చేసినప్పుడు అక్కడ ఎదుగుదల అనేది ఆగిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. మనం నిరంతరం ఎదగాలి అనేటువంటి తపనతో, సాధించింది కొంచెం, ఇంకా సాధించాల్సింది చాలా ఉంది అనేటువంటి ప్రయత్నంతో మనిషి ముందుకు వెళ్ళినప్పుడు మాత్రమే సక్సెస్ అవడానికి అవకాశం అనేది ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఇక నా వల్ల కాదు, నేను ఇక చేయలేను అనేటువంటి పరిస్థితి కూడా వస్తుంది. నాకు ఓపిక అయిపోయింది, నాకు ఏజ్ అయిపోయింది, ఈ వయసులో నేను ఇవన్నీ ఏం చేయగలుగుతాను అనేటువంటి ఆలోచన వచ్చేసే వాళ్ళు కొంతమంది ఉంటారు. లేదు ఇక చాలే, ఉన్నదాంతో సంతృప్తి పడిపోదాం అని ఆగిపోయిన వాళ్ళు కూడా ఉంటారు. కానీ జీవితంలో మరి ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళాలని అంటే అలా ఆగిపోతే అయ్యేటటువంటి పని కాదు. ఇంకా చాలా సాధించాలి, ఇంకా చేయాలి అనేటువంటి తపన తాపత్రయంతో ఎవరైతే ప్రయత్నం చేస్తారో వాళ్ళు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఆరోగ్యపరమైనటువంటి సమస్యలతో కొంతమంది బాధపడుతూ ఉంటారు. అంటే మనం సరైనటువంటి కేర్ తీసుకోం, మన హెల్త్ మీద సరైనటువంటి కేర్ తీసుకోం, మన ఆహార అలవాట్ల మీద సరైనటువంటి కేర్ తీసుకోం. అంటే ఒక నిరాశ ఒకటి వచ్చేస్తుంది, లేదా కంఫర్ట్ ఒకటి ఫీల్ అయిపోయి ఇక చాలులే, సంపాదించింది చాలులే, ఏముందిలే, ఇంకేది జరిగినా మనిషి పోయేదే కదా అనేటువంటి నిరాశలో కొంతమంది ఉండిపోతారు. కొంతమంది మానసికంగా అప్పటి వరకు పడినటువంటి కష్టాలు, బాధలు, ఇబ్బందుల గురించి మరి మానసికంగా కొంతమంది వీక్ అయిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే ఎమోషనల్గా వీక్ అయిపోయేటటువంటి మనుషులు కూడా లేకపోలేదు. అయితే మనిషి ఎప్పుడు కూడా యవ్వనంగా ఉండాలి అని అంటే మన తన మనస్సు ఎప్పుడు ఉల్లాసభరితంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అంటే శారీరకంగా మన ఏజ్ ఇక్కడ ఫ్యాక్టర్ కాదు, మానసికంగా నువ్వు ఎంత ఆరోగ్యవంతంగా ఉన్నావు అన్నది చాలా ఇంపార్టెంట్ విషయం. అంటే నువ్వు చక్కటి ఆలోచన ధోరణి, అలాగే ఏదైనా సరే వెంట వెంటనే నిర్ణయాలు తీసుకోకుండా బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకునేటువంటి పరిపక్వత, ఇవన్నీ కనుక మనిషి సాధించగలిగితే నిరంతరం చాలా యవ్వనంగానే ఉంటాడు. వివేకానంద చెప్తారనమాట, ఎవరు ముసలి వాళ్ళు అని అంటే వయసు తక్కువ ఉన్నప్పటికీ కూడా తన ఆలోచన విధానం సరిగా లేనటువంటి వ్యక్తులు వాళ్ళ యవ్వనంలో ఉన్నా కూడా ముసలి వాళ్ళేనని అర్థం. అలాగే ముసలి వాళ్ళు వాళ్ళ ఆలోచన ధోరణి కనుక చాలా యాక్టివ్గా ఉండగలిగితే అటువంటి వాళ్ళు ఎంత వయసు వచ్చినా సరే వాళ్ళు యువకులే అనేటువంటి చెప్పినటువంటి పరిస్థితి ఉంది. అందుకని మనం సాధించాల్సింది చాలా ఉంది అనేటువంటి ఆలోచనతో ఎప్పటికప్పుడు కొత్త విషయాలు నేర్చుకునేటువంటి ప్రయత్నం. నాకు తెలిసింది ఇంత, నాకు ఇది తెలియదు అని ఒప్పుకోగలగడం కూడా చాలా గొప్ప విషయం. తెలియని విషయం నీకు ఎంత వయసు వచ్చినా ఎంత చిన్న వ్యక్తి దగ్గర నుంచి అయినా తెలుసుకోగలగడం అనేది ఒక గొప్ప లక్షణం అనమాట. సో అది మనం అలవాటు చేసుకోగలగాలి. ఎమోషనల్గా మనిషి స్ట్రాంగ్గా తయారవ్వగలగాలి. ఏదైనా నేర్చుకోవాలనేటువంటి కుతూహలం మనిషి దగ్గర ఉన్నప్పుడు వయసుతో సంబంధం లేదు, ఎప్పుడైనా ఏ వయసు వాళ్ళైనా నేర్చుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. అయితే మనిషి సమాజంలో ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళాలి అని అంటే ఈ నేర్చుకునేటువంటి అలవాటుని నిరంతరం నిత్య విద్యార్థిగా ఉంటూ తెలియనటువంటి ప్రతి విషయాన్ని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తూ కనుక ముందుకు వెళ్ళగలిగితే ఖచ్చితంగా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తాడు. అందుకని నిత్య విద్యార్థి ఉండండి, అంతేగాని నాకు అన్నీ తెలుసు అనేటువంటి భావాన్ని పక్కన పెట్టండి. అన్నీ తెలుసు అనేటువంటి భావం ఏ రకంగా అయితే పక్కన పెట్టాలో, నాకు ఏది తెలీదు అనేటువంటి భావాన్ని కూడా పక్కన పెట్టాలి. నా వల్ల కాదు, నేను చేయలేను, నేను నాకంత సామర్థ్యం లేదు, నేను అంత సమయాన్ని వెచ్చించలేను, ఇటువంటి వాటిని కూడా మనం పక్కన పెట్టి మనిషి ఎప్పుడు కూడా మానసికంగా ఉల్లాసభరితంగా ఉండేటువంటి ప్రయత్నం చేయాలి. చక్కటి ఆలోచనలు ఉండాలి, చక్కటి పనులు ఉండాలి. తనని తాను ఎప్పుడూ కించపరుచుకునే విధంగా, తక్కువ చేసుకునే విధంగా ఉండకూడదు. చివరి జీవితం చివరాంకం వరకు కూడా నిరంతరం ఏదో ఒక పని చేయాలనేటువంటి ఆలోచనతో, ఏదో ఒకటి నేర్చుకోవాలనేటువంటి తపనతో మనిషి ఉండగలిగితే వాళ్ళకి ముసలితనం అనేది ఎట్టి పరిస్థితుల్లో ఉండేటువంటి అవకాశం లేదు. ఎంత వయసు వచ్చినా సరే ఇంకా వాళ్ళు సాధించ సాధిస్తూనే ఉంటారు. అటువంటి ఆలోచన ధోరణి మనిషికి ఉండాలి. కాబట్టి నిత్య విద్యార్థిగా మీరు ఉండగలిగి ఉండగలిగి మీలో ఉన్నటువంటి ఆరోగ్యాన్ని, శారీరకపరమైనటువంటి ఆరోగ్యాన్ని, మానసికపరమైనటువంటి ఆరోగ్యాన్ని ఎప్పటికప్పుడు పెంచుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఆశావహ దృక్పథంతో ఇంకా నేను ఏదో ఒకటి చేసిపోవాలి ఈ సమాజానికి అనేటువంటి ఆలోచనతో ఉండాలి. మనిషి ఎప్పుడు కూడా నీతి నిజాయితీతో ఉంటూ ధర్మాన్ని ఆచరిస్తూ సత్యం పట్ల ఉంటూ కనుక మనిషి జీవితాన్ని కనుక గడిపితే తనంత అదృష్టవంతుడు ఉంటూ తనంత ఆనందంగా ఉండేటువంటి వ్యక్తి కూడా ఈ ప్రపంచం మీద ఎవరు కూడా ఉండరు. అటువంటి జీవన విధానాన్ని అలవాటు చేసుకోవాలి. నీకున్న దాంట్లో పది మందికి పంచేటటువంటి ఆలోచన ధోరణి మనిషికి ఉండాలి. మెయిన్ ఏ మనిషి అయినా ఎదగాలని అంటే ఓర్పు, సహనం అనేది చాలా ప్రధానమైన అంశం.
ఎవరైతే ఓర్పు పడతారో, చాలా సందర్భాల్లో మన జీవితంలో చాలా డిస్టర్బెన్సెస్ వస్తూ ఉంటాయి, చాలా విపరీతమైనటువంటి మానసికంగా మనల్ని కృంగదీసేటటువంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి, అవహేళనలు ఉంటాయి, అవమానాలు ఉంటాయి, లేదా నిన్ను విమర్శించే వాళ్ళు ఉంటారు, కిందకి లాగే వాళ్ళు ఉంటారు. ఇటువంటి సందర్భాలు వచ్చినప్పుడు సమయం నీది కాదన్నప్పుడు నువ్వు ఓర్చుకోవటం అనేది నేర్చుకుంటే అదే సమయం నీ విలువేంటో తెలియజెప్పేటటువంటి అవకాశం ఉంటుంది. ఎంత ఓర్చుకుంటే మనిషి అంత ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తాడు. ఈ ఓర్చుకునేటువంటి క్రమంలో నేర్చుకునేటువంటిది కూడా చాలా ప్రధానమైన అంశం. నేర్చుకోవాలన్నా కూడా ఓర్పు కావాలి, సహనం కావాలి. తెలియనటువంటి విషయం తెలుసుకోవటానికి మనం సమయం ఇవ్వాలి, ఓపికగా అది నేర్చుకునేటువంటి ప్రయత్నం చేయాలి. ఇలా గనక నేర్చుకుంటూ మనిషి కనుక జీవితాన్ని గడిపితే చాలా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తాడు. నిరంతరం నిత్య విద్యార్థిగా ఎవరైతే ఉండగలుగుతారో, తెలియనటువంటి విషయాల్ని ఎక్కడ సిగ్గుపడకుండా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తారో వాళ్ళు ఎప్పటికప్పుడు తన జీవితంలో అప్గ్రేడ్ అవుతూ ఉంటారు. ఏ మనిషి అయినా సరే అప్గ్రేడ్ అయితేనే జీవితంలో ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తాడు. తెలియనటువంటి విషయాలు తెలుసుకోవడం, తెలిసినటువంటి విషయాన్ని మరింత సమర్థవంతంగా, మరింత విషయ పరిజ్ఞానాన్ని పెంచుకునేటువంటి ప్రయత్నం మనిషి ఎప్పుడు చేస్తూ ఉండాలి. అలా చేస్తూ ఉన్నప్పుడు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళడంతో పాటుగా నువ్వు నలుగురికి ఆదర్శంగా ఉంటావు. చాలామందికి నువ్వు సూచనలు, సలహాలు ఇవ్వటానికి, నువ్వు ఒక మార్గదర్శిగా ఉండటానికి ఒక అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీరు కూడా అయిపోయింది, నేను సాధించేశాను అనేటువంటి ఫీలింగ్ నుంచి పక్కకు వచ్చి సాధించాల్సింది ఇంకా ఉంది అనేటువంటి ప్రయత్నం చేసి జీవితం చివరి వరకు ఏదో ఒక పని చేస్తూ, పని దైవంగా భావిస్తూ నువ్వు ఎదుగుతూ సమాజాన్ని కూడా ఉపయోగపడేటువంటి వ్యక్తిగా తయారవుతూ సమాజ హితానికి కూడా నువ్వు పనిచేస్తే నలుగురికి ఆదర్శంగా ఉంటావని తెలియజేస్తూ, మరి ఎప్పటికప్పుడు మీరు కూడా అప్గ్రేడ్ అవ్వండి, నిత్య విద్యార్థిగా ఉండండి, తెలియనటువంటి విషయాలు తెలుసుకోవటానికి ఇష్టపడండి, తెలిసినటువంటి విషయాన్ని నలుగురికి పంచిపెట్టడానికి కూడా ప్రయత్నం చేయండి. అప్పుడు మీరు కూడా సమాజంలో ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో ఉంటారు, నలుగురికి ఆదర్శంగా ఉండేటువంటి అవకాశం ఉందని తెలియజేస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.